Teachers Planet YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము NET National Eligibility Test లేదా SET State Eligibility టెస్ట్లో సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముంటుంది అంటే పీజీ ఉంటుంది, MA కానీ M.Sc కానీ ఉంటుంది. అంటే ఈ NET లేదా SETలో సూచించినటువంటి సబ్జెక్టులలో ఏదో ఒక పీజీ అయితే చేసి ఉంటారు. కానీ కొంతమంది డబుల్ పీజీ అనేది చేసి ఉంటారు. MA రెండు, MA హిందీ ఇంగ్లీషు లేదా MA ఇంగ్లీషు Telegu లేదా ఇంకా పొలిటికల్ సైన్స్ ఏదో ఒక సబ్జెక్టుతో పాటు మరొక పీజీ కూడా ఉంటుంది. అదేవిధంగా M.Sc చేసినటువంటి వాళ్ళు కూడా ఒకటేమో MA చేసి ఉంటారు, ఇంకొకటేమో M.Sc చేసి ఉంటారు. మరి ఈ విధంగా రెండు సబ్జెక్టులలో పీజీ కనుక ఉంటే మరి వాళ్ళు రెండు పేపర్లు రాయవచ్చా? రెండు సబ్జెక్టులతో రెండు సబ్జెక్టులు రాయవచ్చా? మరి ఒకే రోజు రెండు పేపర్లు ఉంటాయా, వేరువేరుగా ఉంటాయా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి టీజీ SET 2025 notification రాబోతుంది 2 రోజులలో. మరి ఈ నోటిఫికేషన్ రాగానే మనం అప్లై చేస్తాము. అప్లై చేసేటప్పుడు ఈ డబుల్ పీజీ ఉన్నటువంటి వాళ్ళకి ఒక సందేహం అనేది వస్తుంది. మరి రెండు సబ్జెక్టులు ఉన్నాయి కదా, రెండు సబ్జెక్టులు మరి రాయొచ్చా అనేది సందేహం అయితే ఉంటుంది. అదేవిధంగా NETకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈ రెండు నోటిఫికేషన్లో మనకు రెండు సబ్జెక్టులలో అంటే SETకు సంబంధించి రెండు సబ్జెక్టులు, అలాగే NETకు సంబంధించి రెండు సబ్జెక్టులు, మరి 4 పేపర్లు అనేది రాయడానికి సాధ్యమవుతుందా? మరి ఇందులో ఏది ఎంచుకోవాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ NET SETలో డ్యూయల్ పీజీతో రెండు సబ్జెక్టులో ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒకటి మాత్రమే రాయాలి. రెండు సబ్జెక్టులలో రాయడానికి అవకాశం అయితే ఇవ్వడం లేదు, అది NET కానీ SET కానీ. కాబట్టి అభ్యర్థులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మీరు పర్ఫెక్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతాము అనుకున్నటువంటి సబ్జెక్టులో మాత్రమే ఒకే సబ్జెక్టుకు అప్లై చేయండి. అంతేగాని రెండు సబ్జెక్టులలో రెండు రాయొచ్చు అనేది ఈ NET కానీ SET కానీ అవకాశము ఇవ్వడం లేదు. కాబట్టి మీకు సరైనటువంటి సబ్జెక్టు రెండు సబ్జెక్టులు సమానమైనప్పటికీ అందులో ఏదో ఒక సబ్జెక్టులో కొంత ఎక్కువ ఇష్టం అనేది ఉండొచ్చు, లేదా పట్టు అనేది ఉండొచ్చు. కాబట్టి మీకు సరైనటువంటి సబ్జెక్ట్ ఏదో ఎంచుకొని ఆ ఒక్క సబ్జెక్టులోనే అప్లై చేసి రాయండి. ఇక Telangana state eligibility test SET లేదా National Eligibility Test NET ఈ రెండు పేపర్ల రెండు ఎంట్రన్స్లలో మనకి ఒక సబ్జెక్టు మాత్రమే ఆఫర్ చేయడం జరుగుతుంది. రెండో సబ్జెక్టుకి అవకాశము ఇవ్వడం లేదు. ఇది NET సంబంధించి ఇక్కడ ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. Only one application is to be submitted by a candidate. అంటే ఒక అప్లికేషన్ మాత్రమే చేయాలి అనేది చెప్తున్నారు. అదే నెట్కు సంబంధించినటువంటి అంశాలు కనుక చూసినట్టయితే ఇందులో ఒక్కసారి మనం అప్లై చేస్తే ఇక మళ్ళీ రెండోసారి అప్లై చేయడానికి అవకాశం అనేది లేదు, అవకాశం అనేది ఇవ్వడం లేదు. కాబట్టి అభ్యర్థులు గమనించి మీకు పట్టు ఉన్నటువంటి సబ్జెక్టులో మాత్రమే రాయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారంతో మరో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.